రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. మీరు చూసినటువంటిది ఇప్పుడే డెలివరీ అయిందండి. జున్నుపాలండి, దూడసిగా దొనపిల్ల. ఈ గేదెని రైతులు కొనుక్కోవడం జరిగిందండి, కొనుగోలు చేశారండి. అందుకనే రైతులందరికీ కూడా నేను చెప్పింది ఏంటంటే, పాడి గేదెలను తీసుకున్నట్లయితే రెండు పూట్ల పిండి పాలు చూసుకొని తీసుకెళ్ళొచ్చండి. శివుడి గేదె కొనుక్కుంటే కనుక దారులు పిండుకొని తీసుకెళ్ళొచ్చండి. గేదె యొక్క సనకొట్ట విధానం కానీ రొమ్ము తెరు విధానం కానీ చూసుకోవచ్చండి. అలాగా రైతుకి గేదెని ఎక్కించి పంపించడం జరుగుతుందండి. రైతులందరూ కూడా పూర్తిగా అవగాహన చేసుకొని గేదెని తీసుకొచ్చండి. ఒక శివుడి గేదె, ఒక పాడి గేదె ఇవ్వడం జరుగుతుందండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు మంచి మంచి గేదెల వీడియోలు పంపడం జరుగుతుంది. అలాగే మీకు పూర్తి వీడియో వెళ్తే మా లైన్ సబ్స్క్రైబ్ చేయండి.